హలో అండి అందరికీ, welcome back to my channel. Friends, ఈరోజు వచ్చేసి నేను నాకు సంబంధించిన జ్యువెలరీ సెట్, ఇంకా అలాగే స్టిక్కర్స్, క్లిప్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని నేను సర్దుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే అవన్నీ అయితే ఇలా ఉన్నాయన్నమాట. చూడండి, అసలు ఇది వచ్చేసి హెడ్ ఫోన్స్ కదా, హెడ్ ఫోన్ కాదనుకుంటా, మైక్. నేను ఫస్ట్ టైం కొన్న మైక్ ఇది. ఇది ఫస్ట్ వాయిస్ ఓవర్కి కొన్నాను అనమాట. జస్ట్ దీనికి ఒక ఇయర్ ఫోన్ లాంటిది కూడా వచ్చింది. ఇది జస్ట్ ఇక్కడ పెట్టుకొని వినడానికి అండ్ ఇక్కడ మాట్లాడడానికి ఇలాగా వర్క్ చేస్తుంది ఇది. కానీ ఈ ఫోన్కి ఇది సెట్ కాలేదనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడే ఉండాలి ఇంకొకటి కూడా మైక్. ఇది దీన్ని మైక్ ఇది బాక్స్ ఉంది ఫ్రెండ్స్. ఇదిగో నేను కొన్న మైకు ఇదే అనమాట. ఇప్పుడు ఎప్పుడైనా నేను బ్యాక్గ్రౌండ్లో నాయిస్ కట్ చేయడానికి ఈ మైక్ యూజ్ చేస్తూ ఉంటాను. సో షార్ట్ వీడియోలో ఎక్కువ అప్లోడ్ చేస్తుంటాను కాబట్టి నాకు ప్రజెంట్ ఏమో అంత దీన్ని యూజ్ చేయాలనిపించలేదు, కానీ అప్పుడప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను. మంచిగా వర్క్ చేస్తుంది, వర్క్ చేయడం అయితేనా. దీని కాస్ట్ వచ్చేసి 500. నేను ఫ్లిప్కార్ట్లో పెట్టుకున్నాను అనుకుంటా. ఫ్లిప్కార్ట్లోనే ఆల్రెడీ దీని వీడియో కూడా ఉంది. ఇంక ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇట్లయితే ఉందన్నమాట. మా పాప కూడా నాకు హెల్ప్ చేస్తా ఉంటుంది. తను స్నానం చేసుకోపోమ్మ ఇప్పటికే లేట్ అయిందంటే వినలేదు. ఇదిగో ఫ్రెండ్స్ ఇలా ఉంది. దీనికి ఇక్కడ పైన ఉండేది స్పాంజ్ అనేది మా బాబు ఎక్కడో పడేసినాడు, వెతుక్కోవాలన్నమాట. అందుకే ఇలా చేస్తూ ఉంటారు కాబట్టి నాకు చిరాకు వస్తుంది. చూడండి అసలు ఎంత మంచి మంచి ఉన్నాయని ఒకసారి అంతా నీట్గా సర్దుకున్నాక మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇది ఉంది మొత్తము. ఇంకా లోపల కూడా ఉంది సెకండ్ ర్యాక్లో. ఫస్ట్దే ఇప్పుడు నేను తీసిండేది, సెకండ్ దాంట్లో ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ సర్దినాక మళ్ళీ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి నా జ్యువెలరీ అనమాట. ఇలాంటివి నా దగ్గర దాదాపు ఒక 10-12 జతల వరకు ఉంటాయి అన్నమాట. అంటే శారీస్లకి మ్యాచింగ్ అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇలాంటివి ఒక 10-12 ఏమో ఉన్నాయి. మీకైతే చూపిస్తాను ఈరోజు ఖచ్చితంగా. ఒకసారి మా పాప చూడండి ఏం చేస్తుందో, నా గాజులన్నీ తీసుకొని చేతికి వేసుకుంటుంది. అసలు నువ్వు నాకు ఏం హెల్ప్ చెయ్యొద్దుమ్మా తల్లి, నేను చేసుకుంటా, బాబుని చూసుకుంటాడు చాలు, ఇద్దరు పోయి ఆడుకోపోండి అటు పక్క అంటే ఆహా వెళ్ళదు, నేను చేస్తా నేను చేస్తా. ఇంక ఇట్లా ఏదైనా చూసిందంటే ఇంక అస్సలు నేనే చేస్తా నేనే చేస్తా అని ప్రతిదానికి ముందు వస్తూ ఉంటుంది. వీడు చూడండి ఒక పక్క, వీడు కనీసము ఒక 5 నిమిషాలు పడుకోడు గట్టిగా, ఇంక అప్పుడే నిద్ర లేస్తాడనమాట. ఇప్పుడైతే మొత్తం అన్నీ సర్దుకున్నాను ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే వర్షం పడుతుందనమాట మా సైడు. నేను చూపిస్తాను చూడండి. అదిగో అక్కడ ఇక్కడ చూపిస్తున్నా, కనిపిస్తుందా?
ఇవి వచ్చేసి డైలీ యూజ్ అనమాట. ఇంక ఇవి ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వేసుకున్నవి. ఇవి వచ్చేసి ప్లక్కర్లు అలాగా. ఇంక ఇవి వచ్చేసి క్లిప్స్, శారీ పిన్స్ అట్లా. ఇవి డైలీ డైలీ నేను యూజ్ చేసేటి ఈ 3 బాక్సులు. ఇవి వచ్చేసి నెయిల్ పాలిష్. ఇంక ఇవి కూడా ఎప్పుడన్నా ఒకసారి యూజ్ చేసేది. నా ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. ఇందాక చెప్పాను కదా ఇయర్ రింగ్స్ చాలా ఉన్నాయని, ఇవే అనమాట. సో నేను షార్ట్ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను క్లియర్గా. ప్రజెంట్ అయితే వర్షం పడుతుందన్నమాట. నేనైతే ఇప్పుడు జస్ట్ సర్దుకున్నది మాత్రమే చూపించాను. జ్యువెలరీ సెట్, ఇయర్ రింగ్స్ వీటి గురించి అయితే నేను సపరేట్ వీడియో అయితే తీస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.